శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు మంచి మాట. దేహములోనున్న జీవుడు బయటికి పోయినప్పుడు ఆ దేహము దగ్గరకు రావటానికి భార్య కూడా భయపడుతుంది. మనము ఎంతో ప్రేమగా చూసుకునే భార్యా బిడ్డలు వాకిలి వరకే వస్తారు, బంధుమిత్రులు వల్లకాటి వరకే వస్తారు. కానీ పరమేశ్వరుడు మనము ఎన్ని జన్మలెత్తినా కూడా మనతో ఉండి ఎప్పుడెప్పుడు మనల్ని తరింపచేద్దామని ఎన్నో ఉపాయములతో నిరంతరము మన వెంట ఉంటున్నాడు. ఆ పరబ్రహ్మ మనలను వదలకుండా ఈ దేహము ధరించిన అందులో హృదయవాసిగా ఉంటున్నాడు. అటువంటి పరబ్రహ్మను నేడు మనం మర్చిపోయి భార్య, పిల్లలు, బంధుమిత్రులు, ధనధాన్యాలు, వస్తు వాహనాలు ఇవే నిత్యమనుకొని వీటి చుట్టూ తిరుగుతున్నాము. ఫలితం ఏమొస్తుంది? అసంతృప్తి, ఆందోళన, అశాంతి. దేనిని పట్టుకుంటే జీవితమునకు సార్థకం చేరుతుందో దానిని పట్టుకోవాలా పట్టుకోవాలి. దానిని పొందటానికి సాధన చేస్తుండాలి. అలానే ఈ సంసారములో నుండి పరమాత్మ నామాన్ని స్మరిస్తూ పరమాత్మ పాదాలు పట్టుకుందాము. జై శ్రీమన్నారాయణ.